V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా విజిత. బాగున్నానమ్మా.
చాలా కాలం అయిపోయింది మన ఇద్దరం వీడియోస్ చేసి,
అవును అవును
మొత్తానికి ఫైనల్ ఇవాళ చేయబోతున్నాం.
అవును, మొన్న కుంభమేళాకి వెళ్ళొచ్చాను, ఢిల్లీ, కలకత్తా, మన ఆనంద్ మార్గ్ స్వామీజీలు చూసి, అందుకని గ్యాప్ వచ్చింది.
అవునా? ఓకే. అంత బాగా జరిగిందా ప్రయాణము, దర్శనాలు, స్నానాలు?
ఉమ్, బా అన్నీ జరిగినాయి అమ్మా.
ఓకే, ఇంకా టాపిక్లోకి వెళ్దామా మరి?
అలాగే, డెఫినెట్లీ.
అయితే అరుణాచలం అనగానే ఇంతకు ముందు సంగతి ఏమో కానీ, అంటే అక్కడ గొప్పతనం ఏదో ఇప్పుడు పెరిగిందని కాదు, ఎప్పుడూ అది పవిత్రమైన ప్రదేశమే, ఆ గొప్పతనం ఎప్పుడూ ఉంది అక్కడ. కానీ కొంత కొంతమంది పెద్దవాళ్ళ మాటల రూపంలో ఈ మధ్య ఎక్కువగా వినిపిస్తోంది అరుణాచలం, అరుణాచలం, అరుణాచలం.
అవును.
అరుణాచలం అనగానే గిరి ప్రదక్షిణ, ఇది ఒకటి బాగా వింటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముఖ్యంగా అసలు అరుణాచలం యొక్క ఆంతర్యం గురించి, దాని తత్వం గురించి రమణ మహర్షి గారు చాలా గొప్పగా చెప్పడం జరిగింది.
అవును,
నిజంగా వాటి గురించి మాట్లాడుకుందామా?
డెఫినెట్లీ అమ్మా. రమణ మహర్షి గారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అవతారం. తిరునావెల్లి అంటే అరుణాచలం. అక్కడ సాక్షాత్తు పరమేశ్వరుడు అగ్నిస్తంభన లింగంగా వెలిశారు, అంటే ఫైర్ అన్నమాట. సో ఆ గిరి ప్రదక్షిణకి ఉన్నటువంటి ఔన్నత్యము ఏంటంటే ఎటువంటి కోరికలైనా తీరతాయి. ఎవరు ఏ ఏ మెటీరియలిస్టిక్ కోరికలే కాకుండా భౌతిక కోరికలు, ఆధ్యాత్మిక కోరికలు కూడా రెండు కూడా తీరతాయి. ఇకపోతే అక్కడ రమణ మహర్షుల వారు మహాయోగి సంపన్నులు. ఆ కోవకు చెందినటువంటి వాళ్ళే కొన్ని యోగులు ఉన్నారు. మహావతార్ బాబాజీ, తర్వాత లహరి మహాశయుడు, పరమహంస యోగానందుల వారు, శ్రీ శ్రీ ఆనందమూర్తి జి ఆనంద మార్గ, ఇలా ఇంకా రామకృష్ణ పరమహంస వారు, స్వామి వివేకానంద, ఇలా వీళ్ళంతా చెప్పేది ఫిలాసఫీ ఒక్కటే. అయితే రమణ మహర్షి గారు చెప్పేది ఏంటంటే, నీలో నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో, నో who you are. ఎప్పుడైతే నిన్ను నువ్వు తెలుసుకుంటావో ఆటోమేటిక్గా ప్రపంచం అంతా నీకు అర్థమైపోతుంది, నీకు మోక్షం వస్తుంది అని చెప్పారు. అది తత్వం. సో అక్కడికి వెళ్ళిన వాళ్ళంతా కూడా ఏం చేస్తారంటే అది ఆ రమణ మహర్షి ఆశ్రమంలో కూర్చొని మెడిటేషన్ చేస్తారు. కేవలము ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరిని సంప్రదించాల్సినటువంటి అవసరం లేదు. రమణ మహర్షుల వారి యొక్క ఆశ్రమంలో కూర్చొని మనం మెడిటేట్ చే కనుక చేసినట్లయితే మనము మనకు మనము అసలు ఎక్కడి నుంచి వచ్చాము, మనము తల్లి గర్భం నుంచి, అంతకు ముందు ఏమిటి అసలు, తర్వాత మనం డెత్ అయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళుతున్నాము, జస్ట్ ఈ టూ త్రీ క్వశ్చన్స్ వేసుకుంటే చాలు అంటారు.
ఏమవుతాం?
డెత్నే ఛాలెంజ్ చేశారు ఆయన.
అక్కడ కూర్చొని ఈ క్వశ్చన్లు వేసుకోవాలా ఎవరికి వాళ్ళు?
అంతే అంతే. అదే పదహారు సంవత్సరాల వయసులో పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరంలో పుట్టారు ఆయన. అండ్ వినోబా భావే వీళ్ళంతా కూడా కలిశారు స్వాతంత్ర సమరంలో అంతా కూడా. సో గాంధీ మహాత్ముడు అంతా కూడా వెళ్ళారు.
అయితే ఆయన meditation process is very scientific అనమాట. ఎలా అంటే ఇప్పుడున్నటువంటి మహనీయులంతా కూడా ఏ మెడిటేషన్ చేసినా కూడా రమణ మహర్షుల వారి మెడిటేషన్ కిందకే వచ్చేస్తుంది.
హ్మ్. ఆహా!
అంటే ఆయన మోస్ట్ సైంటిఫిక్గా ఎలా చెప్తారంటే, సూర్యుడి చుట్టూ ఏ విధంగా అయితే ఈ యొక్క భూమి తిరుగుతుందో, అలాగే భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడో, మనం కూడా తెలుసో తెలియకో భగవంతుడి చుట్టూనే తిరుగుతూ ఉంటాము.
హ్మ్. హ్మ్. అవును.
అంటే మనమంటే మనమే కాకుండా, మానవులే కాకుండా పశుపక్షాదులు, రాళ్ళు రప్పలు కూడా అన్నీ కూడా తెలిసి కానీ తెలియక కానీ మనము సూర్యుడి చుట్టూ, భగవంతుడు కాస్మిక్ కాన్షియస్నెస్ చుట్టూ తిరుగుతూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
అది మనం ఫీల్ అవ్వాలి. అప్పుడు ఆ గ్యాప్, భగవంతుడికి మనకి ఉన్నటువంటి గ్యాప్ తగ్గిపోతుంది. Closer we go, final results we get. That's what Ramakrishna Paramahamsa told.
okay. హ్మ్.
అందువలన మనం కూర్చొని మెడిటేషన్లో మనము ఎవ్వరము, ఎక్కడి నుంచి వచ్చాము, ఇంతే సింపుల్ ప్రాసెస్.
హ్మ్. అంతే.
ఆ విధంగా చేస్తే రమణ మహర్షుల వారి యొక్క ఆశీస్సులతో మనకి బాడీ ఏమవుతుందంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ స్టార్ట్ అయిపోతాయి, విద్యుత్ అయస్కాంత శక్తి.
హ్మ్. శక్తి.
ఇప్పుడు మనకి అయస్కాంతం అని అనగానే ఒక ఐరన్ ఐరన్ ఫైలింగ్ ఏదైనా పట్టుకుంటే అతుక్కోవాలి కదా.
అవును.
మరి నా మనకి ఇక్కడ ఏమవుతుందంటే ఆ మెడిటేషన్ చేసిన తర్వాత you can test it, iron filing అంటుకుంటుంది. సో the మన బాడీకి that is what.
మన బాడీకి.
అప్పుడు మనకి ఈ యొక్క మెడిటేషన్ ప్రాసెస్ ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టు.
పూర్తయింది.
ఇప్పుడు మిగతా వాళ్ళంతా కూడా ఏమండి నాకు కుండలిని లేస్తుందండి, జాగృతం అయిపోతుందండి, మూలాధారం అంటారు కదా.
జాగృతమవుతుంది. అవును.
వీళ్ళందరికీ కూడా మనం ఐరన్ ఫైలింగ్ పట్టుకెళ్ళి దగ్గర పెట్టాలి, పెడితే అది అతుక్కుంటేనే అతుక్కుంటేనే
వాళ్ళు మాటలు చెప్తున్నారా నిజమా తెలిసిపోద్దంటారా?
తెలిసిపోతుంది.
ఆ!
ఎందుకంటే అమ్మా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాడంటే యోగ నష్టము జరిగింది అన్నాడు.
హ్మ్.
శ్రీకృష్ణ, లార్డ్ శ్రీకృష్ణ ఆయన విత్డ్రా చేసేసాడు యోగాన్ని.
హ్మ్.
అందువలన అంటే బ్రహ్మ విష్ణుమూర్తి శివుడు విష్ణుమూర్తికి, విష్ణుమూర్తి బ్రహ్మకి, బ్రహ్మ వశిష్ఠుడికి, ఇలా పరంపరగా వస్తుంది కదా.
అవును.
మధ్యలో గ్యాప్ వచ్చేసింది అనమాట. ఆ గ్యాప్ని మళ్ళీ లార్డ్ శ్రీకృష్ణ ఫుల్ఫిల్ చేయడానికే ఈ యోగాభ్యాసం ఆయనే రమణ మహర్షుల వారు.
హ్మ్.
కాబట్టి ఆ రమణ మహర్షుల వారు చాలా టెక్నికల్గా చాలా ఈజీ మెథడ్, ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అవుతారు.
హ్మ్.
ఎవ్వరికి ఎటువంటి కోరికలు వచ్చినా, అందుకనే పెద్దలంతా కూడా అరుణాచలాన్ని బాగా చెప్తారు, అగ్నిస్తంభన లింగం ఇది.
హ్మ్. అవును. హ్మ్.
సో మనస్సులో మనము కోరుకున్నటువంటి పెళ్ళిళ్ళు కానీ అవడం లేదు, లేకపోతే ఆల్ రెమెడీస్ అనే అనుకుంటారు కదా వీళ్ళు, ఏమీ చేయనాల్సిన అవసరం లేదు.
అవునవును.
వెళ్ళి రామకృష్ణ అదే మన ఈ యొక్క రమణ మహర్షుల వారి యొక్క ఆశ్రమంలో అరుణాచలంలో కూర్చొని ఆ ఆ ఆశ్రమంలో ఆ మెడి ఆ పవర్ ఉంటుందన్నమాట, హీలింగ్ పవర్ ఉంటుంది.
హ్మ్. అరుణాచలం. హ్మ్. హ్మ్.
The same with పరమహంస యోగానందుల వారి ఆశ్రమం, అది రాంచీలో ఉంటుంది.
హ్మ్.
పరమహంస యోగలో Y S S Yogoda Satsang.
హ్మ్.
The same with Ananda Marga ఆశ్రమం కలకత్తాలో. ఆనంద మార్గ ఆశ్రమంలో వాళ్ళు మహనీయులు తిరిగినటువంటి ప్రదేశం కాబట్టి అక్కడ వైబ్రేషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ వైబ్రేషన్స్ నుంచి మనల్ని ఏం చేస్తాయంటే ఒళ్ళు గగురు పడిచింది అంటాం కదా, ఆ యొక్క గగురుపాటు అనేటటువంటిది మనకు వస్తుంది, అనుభూతి.
ఓకే. అనుభూతి చెందుతాం ఖచ్చితంగా.
ఇంకా అప్పుడు మనల్ని మనం మర్చిపోతాం. అండ్ అన్ని కష్టాలు కూడా దానంతనే అవి ఎప్పుడైతే అవి దూరం అయిపోతాయి. It is a mechanism అనమాట.
హ్మ్.
ఆ ప్రాసెస్లో జస్ట్ ఫార్టీ వన్ డేస్లో రిజల్ట్ వస్తుంది మళ్ళీ.
హ్మ్.
ఎందువల్లంటే ఒక మినిమం ఒక ఫార్టీ మినిట్స్ కూర్చోవాలి.
ఓకే.
అభ్యాసం అంటే బాడీ అలవాటు అవ్వాలి కదా.
హ్మ్.
డైలీ తెల్లవారుజామున మనం ఫోర్ ఓ క్లాక్ లేస్తున్నాం అనుకోండి, ఫస్ట్ రోజు కొంచెం కష్టం ఒక వారం, తర్వాత ఏ విధంగా అయితే అలవాటు అవుతుందో so the body will get accustomed.
అవును. హ్మ్. హ్మ్.
అందువలన ఆ విధంగా మనం శ్రీ పరమహ రామ పరమహంస యోగానందుల వారు కానీ, and they have blended the west and the east అనమాట.
హ్మ్.
వీళ్ళంతా మహనీయులు చెప్పింది ఒకటే తత్వం.
ఆ!
సో రమణ మహర్షుల వారిని మనము వారి లిటరేచర్లు దొరుకుతాయి మనకి అంతా కూడా.
ఆ!
ఎక్కడికి వెళ్ళినా పిన్ పాయింటెడ్ మళ్ళీ లాస్ట్కి ఒకటే చెప్తారు ఆయన, who know who you are, that's all.
హ్మ్. అంతే.
అంతే అమ్మ.
గతంలో నువ్వెవరు? ఇప్పుడు నువ్వేంటి? రాబోయే రోజుల్లో ఎక్కడికి పోతున్నావు?
తర్వాత ఎక్కడికి పోతున్నాం మనం? ఆన్సర్ వచ్చింది ఆయనకి.
హ్మ్.
అదే ప్రపంచాన్ని అంతటికీ కూడా అందించాలి. ఎందుకంటే ఈ చావు బ్రతుకుల చక్రంలోకి ఇరుక్కోకండి, మళ్ళీ ఛాన్స్ రాదు. Don't become inanimate bodies, don't become animals.
హ్మ్.
ఎందువలనంటే ఓన్లీ మానవ శరీరం ఎందుకు అవసరం అంటే మానవ శరీరముతో మాత్రమే నోయింగ్లీ తెలిసి దేవుడి దగ్గర కదులుతాం. అవి రెండు అవేర్నెస్ ఉండవు పాపం, వాటికి అవేర్నెస్ లేకుండా కదులుతాయి.
హ్మ్.
వాటికి కూడా ఎవల్యూషన్ వస్తుంది, అందరికీ మోక్షం వస్తుంది. కానీ జ్ఞానంతో పాపం ప్రతి ఒక్కరిని కూడా ఈ జనన మరణ సైకిల్ నుంచి రక్షించాలనేటటువంటి సదుద్దేశంతో సాక్షాత్ మహాజ్ఞాని అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రమణ మహర్షుల వారిగా అవతరించారు.
హ్మ్.
పరమశివుడు ఆది గురువు అయితే వాళ్ళ అబ్బాయి అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివుడికే కొన్ని సందర్భాల్లో గురువై ఉపదేశించాడు.
ఓహ్!
అందువల్లనే కుమార గురవే నమః అంటాం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని.
హ్మ్.
అందువల్లనే జగద్గురువు అనమాట రమణ మహర్షుల వారు, జగత్ గురువు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ పరమహంస యోగానందుల వారు కానీ ఆనందమూర్తిజీ కానీ వీళ్ళంతా నిజమైనటువంటి జగద్గురువులమ్మ.
ఓకే. సంతోషం అండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.